ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ నాలుగవ తారీఖు దివ్యమైనటువంటి కైంకర్య సిద్ధితో, దివ్యమైనటువంటి ధర్మంతో ఈ సంవత్సరం కళ్యాణం జరుగుతుంది. అద్భుతమైనటువంటి ఘట్టము ఏప్రిల్ నాలుగవ తారీఖు శుక్రవారం. ఈ సంవత్సరం గోమాత యొక్క నామము అరుంధతి, వరుడి యొక్క నామం వశిష్ఠుడు. అరుంధతి వశిష్ఠులని వారికి పుట్టినప్పుడే నామకరణం చేస్తాం మన పీఠంలో. ఒక సలగ్నం నందు గోమాత ప్రసవిస్తే వెంటనే పేరు పెట్టేస్తాం. ఒక సలగ్నం నందు కోడె పుడితే వెంటనే పేరు పెడతాం. పోయిన సంవత్సరం సంవత్సరం సంవత్సరంన్నర కింద పుట్టినటువంటి కోడెకు వశిష్ఠాన్ని నామకరణం చేశాం. ఆ వశిష్ఠాన్ని నామకరణం చేసిన కోడెని ఈ సంవత్సరం తీసుకున్నాం. ఆ వృషభం కన్నా ఆరు నెలలు చిన్నగా ఉండేటటువంటి గోమాతకు అరుంధతి అని నామకరణం చేశాం. ఈ సంవత్సరం అరుంధతి వశిష్ఠులకు కళ్యాణం జరగనున్నది. ప్రతి ఒక్కరూ ఈ దివ్యఘట్టంలో పాల్గొని ఈ పుణ్యానికి సాటు వచ్చుది ఈ జగతిలో వేరొకటి లేదండి.